వాడి వరుస చూస్తుంటే నాకు భయంగా ఉంది. అమ్మా వదిలేద్దు, మచ్చ కోసం వెతికి బుర్ర బద్దలు కొట్టుకున్నాను. అమ్మా అబద్ధాలుగైనా అంతు పంతు ఉంటుంది. చిరంజీవి నీ ప్రాణ స్నేహితుడా. అమ్మా
మచ్చ కోసం 1,00,000 అబద్ధాలైనా ఆడతాను. 100 అబద్ధాలాడి ఓ పెళ్లి, 100 కుట్లేసైనా ఓ చొక్కా కుట్టమన్నారు. ఏమో మచ్చ కలిసి రావాలే గాని చిరంజీవిని పెట్టి సినిమా తీస్తానేమో ఎవడు చెప్పొచ్చాడు?
ఇప్పుడు వరకు దయా లాగబడి ఇంకా ఎంతమందో.
ఏదో గురువు గాడిద ముచ్చట పడుతున్నాడు, సహాయం చేద్దాం లేదు. ఎదవ జన్మ నువ్వును. ఎలా దయకి పుట్టుమచ్చుంటుందటవా?
నీ కళ్ళు పుట్టాయిగా, ఇంకా మచ్చలేని ఆడదుంటుందా?
మీరా? అరుపు విని ముష్టాళ్ళు అనుకున్నాను.
రై, నీ గొంతు ముష్టి వాళ్ళ ఉంటుందంటే నువ్వు నమ్మలేదు కదూ? ముష్టి వెధవా.
ముష్టాలతో బాధగానే ఏమిటే ఇష్టం లేకపోతే పొమ్మను ముష్టి వేదవల్లే.
అయ్యో ముష్టాలు కాదు నాన్న, టైలర్ సుందరం వాళ్ళు.
మరే నీలవేణి, ఈ వెధవకి దెబ్బ తగిలింది.
మరే
వదిలితే ఎక్కువ మాట్లాడేటట్టున్నాడు. ఎలాగో తెలుసా, జెండాని కింద నుంచి పైకి ఎగరేస్తారు కదా, ఈ వెధవ కోతిలాగా పైనుంచి కిందకి ఎగరైపోయాడు, పడ్డాడు. కట్టు ఉన్నట్టుంది, చిన్న గుడ్డ పీలుకుంటే ఇస్తావా?
లేదు. నా కోటు ఏం చేసావు? చించేసావా, అమ్మేసావా, పారేసావా?
కోట నిన్న డిఈఓ మా కొట్టుకొచ్చాడండి. అక్కడ మీ ముక్కు పొడవు రంగు కోటు చూసి ఇలాంటి ముక్కు పొడవు రంగు కోటు ముక్కు వాసన కొట్టే కోటే నాకు కావాలని చెప్పి మీ కోటు చంకలో పెట్టుకుపోయాడండి.
డిఈఓనా? వాడు ఒక కుర్తి వెధవ. నా కోటు వేసుకుని ఏదో స్కూల్కి ఇన్స్పెక్టర్ వెళ్ళి ఉంటాడు. అయినా నా కోటు నిన్ను వాడికి ఎవడమన్నాడు?
ఎల్లుండి వెళ్తున్నాను, మళ్ళీ పట్టుకొస్తానండి.
అమ్మా అమ్మా,
అయ్యో పాపం, ఇదేమిటండి?
మావిడికి నొప్పులు.
ఏమిటి ఈ వయసులోనా?
చచ్చా, ఒళ్ళు నొప్పులు.
ఓహో, ఒళ్ళు నొప్పులా? ఎప్పటి నుంచి?
ఇదిగో ఈయన చేసుకున్నప్పటి నుంచి.
అయ్యే ఉంటుంది.
కాటే ఈ నొప్పులకి నాకు ఏ విధమైన సంబంధం లేదు.
చాలు చాలే, లోపలికి వెళ్ళండి. ఆ నొప్పులేదో మేము మేము చూసుకుంటాం.
వెళ్ళి పని చూసుకోండి.
ముష్టి వెధవ, ముష్టి మొఖం వేసుకుని పొద్దున్నే తగలడు.
నీలవేణి, వెళ్ళి అమృతం చెప్పట్రా, నొప్పుల సంగతి తేల్చేస్తాను.
అలాగే. నీకెందుకు నాయనా ఈ శ్రమ?
ఇదిగో.
శ్రమే ఉందండి, అత్తయ్య గారు లాంటి వారు.
నీ తల్లి కడుపు చల్లగా హాయిగా ఉంది నాయనా. ఓ సేవ్, అబ్బాయి కాఫీ పట్రావే.
నేను కాఫీలు టీలు తాగని అత్తయ్య గారు, ఓ చెంబుడు హార్లిక్స్ ఉంటే ఇప్పించండి. నీలవేణి, చేతులు కడుక్కోవాలి, ఓ సబ్బిళ్ళు ఉంటే ఇస్తావా? పెద్దవాళ్ళకి సేవ చేసుకోవడం కన్నా అదృష్టం ఉంది అత్తయ్య గారు.
నా బంగారు నాయనే.
నీలవేణి, పొరపాటును కూడా సీతారాముడు గారికి హార్లిక్స్ ఇచ్చావు. 10 రోజులు అంకణాలు చేయమన్న డాక్టర్. పోయి ఆ ముక్కు పుడక ఎక్కడ కొన్నా కొత్తదా?
కాసత్తుది
అయితే లే, బ్రహ్మాండంగా ఉంది. మంట మంట ఇప్పుడే మొదలైంది.
తగ్గిందమ్మంట.
తువ్వాలు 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 తువ్వాలు.
పరికిని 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 పరికిని.
ఈడెవడు? ముసలి కొంచెం ముసలి.
అమ్మో అయ్యో.